హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. చెట్లను పెంచడం వల్ల కొన్ని ఉపయోగాలు, చెట్లు లేకుంటే రైతు పడే కష్టాలేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. చెట్లను పెంచడం వల్ల చాలా మంచి జరుగుతుంది మనకి. అమ్మలాగా కడుపు నింపుతాయి, నాన్నలాగా నీడనిస్తాయి. చెట్ల నుండి మనం పొందేవి చాలానే ఉన్నాయండి. చెట్లు మానవులకు ఆక్సిజన్ను అందిస్తాయి, కార్బన్ను నిల్వ చేస్తాయి, నేలను స్థిరీకరిస్తాయి. చెట్లు ప్రకృతి ప్రసాదించిన అమూల్యమైన వరము. చెట్లు వల్లనే ఈ పచ్చని భూమి, మన జీవితం ఆనందంగా ఉంటున్నాయి. చెట్లు లేకపోతే మన మనుగడ అనేది ఉండదు కదండి. చెట్లే నిజమైన యోధులు. అవి పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కాలుష్యంతో పోరాడుతున్నాయి. మనకు శుభ్రమైన గాలిని మరియు అందమైన వాతావరణాన్ని అందిస్తున్నాయి. మనం ఒక చెట్టును పెంచితే కొన్ని సంవత్సరాల పాటు అయితే ఉంటుందండి. మన పిల్లలకు కూడా ఆ చెట్టు వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. పూలు, పండ్లు, కాయలు అన్నీ లభిస్తాయండి. చెట్లు వేలాది సంవత్సరాలుగా మన భూమిపై చెట్లు ఉంటున్నాయి. అవి కదలలేవు, కానీ మనుషుల్లాగా ఊపిరి పీల్చుకోగలవు. చెట్ల వలన గాలి, నీడ, ఆహారం, పూలు, పండ్లు మరెన్నో లభిస్తాయి. చెట్లను ఎక్కువగా పెంచుకోవడం వలన ఇంటి చుట్టూ కూడా చాలా చల్లగా అయితే ఉంటుంది. చెట్ల వలన పండ్లు, కూరగాయలు, పూలు అనేక రకాలైతే మనకి చెట్ల ద్వారా అయితే లభిస్తాయి కదండి. చెట్లను పెంచడం వలన జంతువులకు కూడా చాలా చల్లదనంగా అయితే ఉంటుంది. జంతువులకి, పక్షులకు అన్నిటికీ కూడా చల్లగా ఉంటుందండి. ఇప్పుడు చూపించే వీడియో అయితే సంక్రాంతికి తీసుకున్నటువంటి క్లిప్ అండి ఇది. ఇప్పుడైతే ఎంత పచ్చగా ఉండదో, తర్వాత వర్షాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో రైతులు చూపిస్తాను చూడండి. ఎంత పచ్చగా ఉందో అరటి చేనంతా కూడాను. మా ఊరు చుట్టూ కూడా ఈ విధంగా ఎప్పుడు పచ్చగా కలకలలాడుతూ ఉండేదండి ఎప్పుడు వచ్చినా కూడా. చూడండి ఎంత బాగుండాయో చెట్లన్నీ కూడాను. కానీ వర్షాలు లేని తర్వాత అయితే ఎంత ఘోరంగా అయిపోతుందో చూడండి. వర్షాలు ఉంటేనే రైతు బతకగలుగుతాడండి. కాబట్టి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వరుణ దేవుణ్ణి వర్షం పడాలనేసి. దేవుడి దయ ఉంటే తప్పక వర్షం పడదు కదండి. మన చేతుల్లో అయితే అస్సలు ఏమీ ఉండదు. చూడండి ఎంత పచ్చగా ఉందో సంక్రాంతికి తీసినటువంటి క్లిప్ అండి ఇది. ఇప్పుడైతే ఈ క్లిప్ అంతా కూడా వర్షాల్లాగా సేమ్ అదే తోటండి. ఎలా ఎండిపోయిందో చూడండి నీళ్లు లేక. అసలు అరటి గెలలు అప్పుడప్పుడు ఎండిపోతూ ఉన్నాయండి, అన్నీ పడిపోయాయి ఇలాగా వర్షాలు లేక. చూడండి ఎంత ఘోరంగా అయితే ఎండిపోయిందో. సేమ్ చేలోనే చెట్లు చూసారా ఎంత ఎండిపోయాయో. మనమందరం కూడా చెట్లను అయితే పెంచుదామండి వీలైనంత వరకు.
కనీసం ఈ జామ చెట్లు, మునగ చెట్లు, పూల చెట్లన్నా బతుకుతాయనేసి మేము మనుషులను పెట్టి ఇలాగా వాటర్ అయితే పోపిస్తున్నామండి. తలా కొన్ని కొన్నన్నా పోస్తే వర్షం పడినప్పుడు బాగా చిగురించి మళ్ళా చెట్లు చనిపోకుండా వస్తాయి అనే నమ్మకంతో అరటి చెట్లు ఎలాగో పోయాయి కదా, ఇలాగైతే వాటర్ పోపిస్తున్నామండి. చూడండి, ఇలా వాటర్ పోయడం వల్ల కొంచెం పచ్చగా అయితే ఉన్నాయి, పూలు అయితే అస్సలు లేవు. ఏదో ఉండాయంటే ఉండాయి అనేటట్టు ఉండాయండి, బాగా వాడిపోయాయి. ఎప్పుడో 1 వీక్ ఒకసారి అయితే వాటర్ పోపిస్తాం ఇలాగా. ప్రతి ఒక్కరము కూడా చెట్లను పెంచుదామండి. వర్షం పడుతుంది ఖచ్చితంగా చెట్లను పెంచడం వల్ల. ఇదే చెట్లు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వర్షం పడిందండి. ఒక 1 మంత్ అలా తర్వాత కొంచెం పచ్చగా అయితే వచ్చేసాయి. వర్షం పడేసరికి చూసారా, మళ్ళా కొంచెం కొంచెం పచ్చగా అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ కనకరంబాల చెట్లు కూడా అయితే కొంచెం ఇగురు వేసుకొని పూలు పూసాయి. అందరము కలిసి ఖచ్చితంగా చెట్లను అయితే పెంచుదాము, పొల్యూషన్ అయితే తగ్గిద్దాము. ఇంకా ఈ అరటి చెట్లు ఎలాగో పనికిరావనేసి ఇలాగా లాటర్లు పక్కకు లాగేసి చెట్లన్నీ కూడా అయితే డోజర్తో అయితే తోపిచ్చేశారు ట్రాక్టర్తో. మళ్ళీ వర్షం పడితే ఏదో ఒక పైరు పెట్టచ్చు అనే నమ్మకంతో రైతు ఎప్పుడూ కూడా ఒక పైరు పెట్టిన తర్వాత దాంట్లో నష్టం వచ్చితే మళ్ళీ మానేయడండి. మళ్ళీ వస్తుందనే నమ్మకంతో అయితే ఎప్పుడూ కూడా కష్టం చేస్తూనే ఉంటారు కదా. చూడండి, టెంకాయ చెట్లు కూడా ఎప్పుడు మాకైతే ఎన్ని కాయలు కాసేటివి, ఈసారి ఒక్క కాయ కూడా అయితే కాయలేదు. వర్షాలు లేక బాగా ఎండిపోయాయి చెట్లన్నీ కూడాను. అసలు వర్షం పడితే ఎక్కువ పడినా కూడా ఇబ్బంది పడతారు రైతులు. అలా అనేసి తక్కువ పడినా సరే ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటాము. మా పిల్లలైతే ఆడుకుంటున్నారండి ఇక్కడ. డైలీ మార్నింగ్ అయితే ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక చేను దగ్గరికి అయితే వెళ్తారు. చూసారా, అన్నీ ఇలాగ అయితే తోపిచ్చేశారు. అసలు రైతు ఎంత కష్టపడితే అండి ఫలితం అనేది వచ్చేది. ఒక్కసారి పోయినా ఒక్కసారి వస్తుందని నమ్మకంతో రైతు అయితే ఎప్పుడూ కూడా పైరు పెట్టడం అయితే మానుకోడండి. చూసారా, కొంచెం వర్షం పడేసరికి ఎన్ని పువ్వులు వచ్చాయో, మళ్ళీ చెట్లన్నీ ఇగురు వేశాయి. మనం ఎన్ని నీళ్లు పోసినా సరే అవి చెట్లకు ఆపవండి. వర్షం పడడం వల్లే ఈ విధంగా చెట్లు మళ్ళీ పచ్చగా అయితే వచ్చేసాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.